Greater Visakha municipal corporation mayor పీఠం ఎన్డీఏ కూటమి కైవసం చేసుకుంది. GVMC మేయర్ హరి వెంకట కుమారిపై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. 74 మంది కూటమి నేతలు హాజరై అవిశ్వాస తీర్మానాన్ని అనుకూలంగా ఓటేశారు. దీంతో వెంకటకుమారి మేయర్ పదవి కోల్పోయారు. త్వరలో కొత్త మేయర్ను ఎన్నుకోనున్నారు. ఈ సమావేశాన్ని వైసీపీ బహిష్కరించింది. Greater Visakha municipal corporation mayor పీఠం ఎన్డీఏ కూటమి కైవసం చేసుకుంది. GVMC మేయర్ హరి వెంకట కుమారిపై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. 74 మంది కూటమి నేతలు హాజరై అవిశ్వాస తీర్మానాన్ని అనుకూలంగా ఓటేశారు. దీంతో వెంకటకుమారి మేయర్ పదవి కోల్పోయారు. త్వరలో కొత్త మేయర్ను ఎన్నుకోనున్నారు. ఈ సమావేశాన్ని వైసీపీ బహిష్కరించింది. Greater Visakha municipal corporation mayor పీఠం ఎన్డీఏ కూటమి కైవసం చేసుకుంది. GVMC మేయర్ హరి వెంకట కుమారిపై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. 74 మంది కూటమి నేతలు హాజరై అవిశ్వాస తీర్మానాన్ని అనుకూలంగా ఓటేశారు. దీంతో వెంకటకుమారి మేయర్ పదవి కోల్పోయారు. త్వరలో కొత్త మేయర్ను ఎన్నుకోనున్నారు. ఈ సమావేశాన్ని వైసీపీ బహిష్కరించింది. Greater Visakha municipal corporation mayor పీఠం ఎన్డీఏ కూటమి కైవసం చేసుకుంది. GVMC మేయర్ హరి వెంకట కుమారిపై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. 74 మంది కూటమి నేతలు హాజరై అవిశ్వాస తీర్మానాన్ని అనుకూలంగా ఓటేశారు. దీంతో వెంకటకుమారి మేయర్ పదవి కోల్పోయారు. త్వరలో కొత్త మేయర్ను ఎన్నుకోనున్నారు. ఈ సమావేశాన్ని వైసీపీ బహిష్కరించింది.